మీ కళ్ళద్దాల్ని ఇక పక్కన పెట్టేయండి. ప్రతి కంటి సమస్యకి బెస్ట్ సొల్యూషన్ ఇస్తుంది American laser eye hospital.
MLC Kavitha స్వల్ప అస్వస్థతకు గురయ్యారు. దీంతో ఆమెను హైదరాబాద్లోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చేర్పించారు. వైద్యులు ఆమెను పరీక్షించి పలు రకాల టెస్టులు చేస్తున్నారు. కవిత ఆరోగ్యం నిలకడగా ఉందని, చికిత్స తీసుకుంటున్నారని వైద్యులు తెలిపారు. వాస్తవానికి కవిత తిహార్ జైల్లో ఉన్న సమయంలో గైనిక్ సమస్యలతో బాధపడ్డారు. పైగా చాలాసార్లు ఆమెకు జ్వరం కూడా వచ్చింది. ఆ సమయంలో ఢిల్లీ ఎయిమ్స్లో ఆమె చికిత్స తీసుకున్నారు. బెయిల్పై విడుదలైన తర్వాత ఆమె హైదరాబాద్కు వచ్చారు. ఈ క్రమంలో పలుమార్లు అస్వస్థతకు గురైన కారణంగా ఆమె కొన్ని టెస్టులు చేయించుకుంటున్నారు. ఎలాంటి అనారోగ్య సమస్యలు ఉన్నా వైద్యం తీసుకునేందుకు టెస్టులు చేయిస్తున్నారు. అందుకు గాను ఉదయాన్నే ఆమె ఆసుపత్రికి చేరుకొని వైద్య పరీక్షలు చేయించుకున్నారు. ఈ రోజు సాయంత్రం వరకు కవిత ఆసుపత్రిలోనే ఉండి అన్ని వైద్య పరీక్షలు చేయించుకోనున్నారు. ఏదైనా సమస్య ఉంటే రిపోర్టుల ఆధారంగా డాక్టర్లు ఆమెకు చికిత్స అందించనున్నారు. కాగా ప్రస్తుతానికి ఆమె ఆరోగ్యం నిలకడగానే ఉంది. తనకు తానే ఆసుపత్రిలోకి నడుచుకుంటూ వెళ్లారు కవిత. తిహార్ జైల్లో ఉన్న సమయంలో MLC Kavitha పలుమార్లు అనారోగ్యానికి గురయ్యారు. ముఖ్యంగా ఆమె గైనిక్ సమస్యలు, అధిక జ్వరంతో బాధపడుతున్నారు. దీంతో అన్ని దృష్టిలో పెట్టుకొని ఆమె మరోసారి వైద్య పరీక్షలు చేయించుకుంటున్నారు. కానీ వీడియోలో చూస్తే మాత్రం కవిత చాలా వరకు బరువు తగ్గినట్లు కనిపించారు. జైల్లో ఉన్న సమయంలో కూడా ఆమె 11 కిలోలు తగ్గినట్లుగా వార్తలు వచ్చాయి. ఏదేమైనప్పటికీ ముందు జాగ్రత్తగా కవిత వైద్య పరీక్షలు చేయించుకుంటున్నారు. ఏదైనా సమస్య ఉంటే అందుకు ట్రీట్మెంట్ తీసుకోనున్నారు. కాగా ఆమె ఆరోగ్యంగానే కనిపిస్తున్నప్పటికీ పలుమార్లు జ్వరంతో బాధపడినందుకు ఆమె వైద్య పరీక్షలు చేయించుకుంటున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.